Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏమిటంటే లింబాద్రి శ్రీ లక్ష్మీనారాయణ సింహస్వామి. ఇది ఎక్కడున్నాయంటే Adilabad జిల్లా తాంసీ మండలం waddadi అనే గ్రామంలో ఉన్నది. ఇక్కడ హిస్టరీలోకి వెళ్ళిపోతే హిస్టరీ ఏమిటంటే ఒక లింబాద్రి అనే ఒక భక్తుడు ఉండేవాడు. ఇక్కడ త-, తన తపస్సుకు మెచ్చి స్వామివారు ఆ పుట్టల నుంచి ఉద్భవించినట్లు చరిత్ర చెప్పుకొచ్చింది. అండ్ అతనిది కూడా మీకు ఇక్కడ సమాధి కూడా చూపిస్తాను. అండ్ ఫస్ట్ అయితే మీకు స్వామివారిని చూపిస్తాను, పదండి. సో ఫ్రెండ్స్, ఇవైతే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే కట్టినవి ఈ కట్టడాలు ఇప్పుడే జరిగినాయి అన్నమాట. ఒకసారి మీకు స్వామి చూపిస్తా, పదండి. సో ఇక్కడ ఫ్రెండ్స్, సో ఇతనే ఫ్రెండ్స్ లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఒకసారి చూడండి,
పుట్టల నుంచి వెలిసిన స్వామి. అక్కడ మీకు పుట్ట కూడా కనిపిస్తుంది చూడండి, అక్కడ మట్టి కనిపిస్తుందా చూడండి ఒకసారి.
ఒకసారి చూడండి, ఒకసారి అక్కడ ఫోకస్ చేయి, స్వామిని ఫోకస్ చేయి,
అక్కడ చూడండి స్వామి పైన ఐదు త- ఐదు తలల సర్పం ఉన్నది.
పైకి చూపెట్టు ఒకసారి, పై. ఓకే, పక్కన. సో ఫ్రెండ్స్, ఒకసారి అమ్మని అడిగి ఒకసారి హిస్టరీ ఎట్లున్నా తెలుసుకుందాం. ఒకసారి మనకి మనకు తెలిసిన హిస్టరీ అదే, అండ్ అమ్మకు తెలిసిన హిస్టరీ ఒకసారి చెప్తాడట, ఒకసారి వినుకుందాం. చెప్పండి అమ్మ.
జై శ్రీమన్నారాయణ లక్ష్మీ నరసింహస్వామి. ఇది పురాతనమైన గుడి. ఇది నరసింహస్వామి ఇప్పుడు అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలిసింది. ఒక తాత, మా తాతల తాత అంటే మూడో పిడి నాలుగో పిడి తాత పిస పిస తిరుగుతూ బనపన గుట్టలో కై తిరుక్కుంటుంటే అతను పిస పిస అయిపో ఇంటికాడ తిండి లేక ఏం లేక బయటనే తిరుక్కుంటుంటాడు. అయితే దేవుడు వెలిసి దేవుడు ఏమని చెప్పిండంటే, నేను పలాంజాల వడ్డాడి కాడ వెలుస్తా, నువ్వు పిస పిస ఎటు తిరగకు, నువ్వు నా పూజ నా సేవ చేసుకుంటా, నువ్వు అక్కడనే పోయి ఉండు, నువ్వు ఇక్కడ ఉండనే ఉండకు, నువ్వు వెళ్ళిపో అని నరసింహస్వామి స్వయంభు కనబడి చెప్పిండట. చెప్పిన తర్వాత ఇక్కడికి అతను క్యాలితోటి ఇక్కడికి వచ్చిండు.
ఓకే
ఇక్కడికి వచ్చిన తర్వాత రాత్రి పన్నెండు గంటలకు ఒక ఆమె కాలకృత్యాలకు బయటకు వచ్చింది.
ఓకే
వచ్చేసరికి ఇక్కడ మంట దేవునిది ఇట్లా వెలిసింది.
అచ్చా అచ్చా ఓకే
వెలిస్తే అప్పుడు ఆమె భయంకరంతో ఊళ్ళోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది.
ఓకే
వెళ్ళిపోయి ఇట్లా నాకు భయంకరంగా కనబడ్డది దేవుడా ఏమా అని అంటే మొత్తం మా ఊరోళ్ళందరూ వచ్చి ఇక్కడ చూస్తే దేవుడు మొత్తం స్వయంభు మట్టితోటి వెలిసింది దేవుడు మట్టితోటి.
ఓకే మట్టి తను వెళ్తాను దేవుడు
అప్పటి నుంచి ఇక మా తాతల తాతల తాత మా మొత్తం మా పూర్వం మా మొత్తం మా వంశం వల్ల చేస్తున్నారు ఇక పూజలు.
వంశంలో చేస్తున్నాను. ఓకే సో అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఒక జూమ్ ఒక జూమ్ చేయండి ఒకసారి.
మొత్తం మట్టిది, నూనె ఎక్కించు నీళ్ళ పదనంటే తలగదు ఇక.
ఓకే, ఇక్కడ ఉండి ఒకసారి మొత్తం మట్టితోనే వెలిసింది స్వామి. ఇక్కడ ఉన్న మట్టి కనిపిస్తుందా మీకు? ఒకసారి చూడండి.
ఇలా మొత్తం లోపల ఇట్లా బోలే ఉంటుంది, టైల్స్ వేసుడు కాలనే కాలది.
అచ్చా, ఓకే. చూసారా ఫ్రెండ్స్, స్వామిని ఒకసారి స్వయంభూ వెలిచిన స్వామి. ఇక్కడ ఏ విగ్రహం కాదు,
మనం చేసింది ఏం లేదు ఇక్కడ.
స్వయంభూ వెలిచిన స్వామి. పక్క కూడా ఒకసారి చూడండి, ఇక్కడ శివాలయం కూడా ఉన్నది. ఇది పురాతనమైన కట్టడమా లేకుంటే ఇప్పుడు ఇప్పుడు వెలిచిన మధ్యలో?
కాదు, మధ్యలో ఊరలో.
అచ్చా అచ్చా. ఇవి రీసెంట్గా తయారు చేసిన అనుకుంటా, అంటే ముందటి కావు. స్వామి మాత్రం స్వయంభూ వెలిచిన స్వామి నరసింహస్వామి. ఒకసారి చూడండి, చూడండి ఒకసారి చుట్టూ మీకు ఒకసారి మొత్తం విగ్రహాలే కనిపిస్తాయి ఇక్కడ అండి. ఇక్కడ గణేశుడు ఉన్నాడు. అండ్ ఇక్కడ వస్తే ఇక్కడ అమ్మవారు. సో మీకు ఎక్కడ చుట్టూ చూసినా ఇక్కడ విగ్రహాలే కనిపిస్తున్నాయి. విగ్రహాలతో తయారు చేసింది టెంపుల్ని. ఇక్కడ ఉన్న సరస్వతి అమ్మవారు.
ఇక్కడ కూడా అమ్మవారే చూడండి ఒకసారి.
చూడండి ఒకసారి నవగ్రహాలు, వీటిని నవగ్రహాలు ఇక్కడే స్వామి స్వామివారి పక్కకు ఇక్కడే ఉన్నాయి. ఓకే,
ఇక్కడ తులసి వనం ఉన్నది. శనివారం రోజు తులసి మాల వేస్తారు, రోజు ప్రతిరోజు దేవునికి.
ఎక్కడమ్మా? ఇక్కడ.
ఇది మొత్తం మనం తులసి వనమే ఇది.
అరే సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా మనకు ఒక్క తులసి కనిపిస్తాయి ఎక్కడన్నా. ఇక్కడ ఉండి ఒకసారి మొత్తం ఇక్కడ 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 మొత్తం చూస్తే మొత్తం తులసి చెట్లు ఇక్కడ ఉన్నాయి మొత్తం అక్కడ అక్కడ వరకు ఉన్నాయి చూడండి ఒకసారి. చూసారా? లింబాద్రి అనే ఆయనది సమాధి ఎక్కడ చూపిస్తా పదండి ఫ్రెండ్స్. సో చుట్టూ చూడండి ఒకసారి, ఎంత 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 క్లియర్గా ఎంత మంచిగా ఉన్నది.
ఎక్కడ చూసినా గ్రీనరీ కనిపిస్తుంది చూడండి ఒకసారి.
సో ఇక్కడ బావి కూడా ఉన్నది, మొత్తం చెత్తతో చెత్తతో నిండిపోయింది ఆ బావి. ఇక్కడ బావిలో ఒకసారి చూడండి చెత్త ఎట్లా నిండిపోయింది మొత్తం. చూడండి. ఓకే, ఇక్కడ పక్కన శివాలయం కూడా. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ లింబాద్రి అనే అయినది సమాధి ఇక్కడ ఉన్నది. సో ఫ్రెండ్స్, ఓ ఇదే లింబాద్రి అనే భక్తున్నది సమాధి. ఒకసారి చూడండి, ఒకసారి చూసారు కదా. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.